మరోసారి దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతి వ్యవహారం హాట్ టాపిక్గా మారుతోంది. అసలు మీ భర్త ఎవరో వివరణ ఇవ్వాలంటూ దేవాదాయ శాఖ కమిషనర్ నోటీసులు జారీ చేయడం విశేషం. తన భార్యకు పుట్టిన బిడ్డకు తండ్రి ఎవరో తేల్చాలంటూ శాంతి భర్త Madhan Mohan డిమాండ్ చేసిన విషయం తెలిసిందే. అయితే 2016లోనే Madhan Mohan నుంచి విడాకులు తీసుకున్నానని శాంతి చెప్పుకొచ్చారు. అయితే 2023 వరకు దేవాదాయ శాఖ పరంగా పొందుపరిచిన వివరాల్లో భర్త Madhan Mohan అంటూ ఆమె పేర్కొన్నారు. ఇప్పుడు ఇదే విషయాన్ని ప్రస్తావిస్తూ దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ నోటీసులు జారీ చేశారు. 15 రోజుల్లో దీనిపై సమాధానం ఇవ్వాలని ఆదేశించారు. ఇప్పుడు దీంతో మరోసారి శాంతి వ్యవహారం హాట్ టాపిక్గా మారింది. ఇక కొత్తగా అభియోగాలు చూస్తే తాను మదన్ మోహన్కు విడాకులు ఇచ్చానని, సుభాష్ అనే న్యాయవాదిని పెళ్లి చేసుకున్నానని శాంతి చెప్తోంది. కానీ దేవాదాయ శాఖ ఆసక్తికరమైన విషయాలను వెల్లడించింది. 2020లో దేవాదాయ శాఖలో ఉద్యోగంలో చేరినప్పుడు ఆమె భర్త పేరును మదన్ మోహన్గా పేర్కొంది. సర్వీస్ రిజిస్టర్లో కూడా అదే పేరు నమోదు చేశారు. గత ఏడాది జనవరి 25న ప్రసూతి సెలవుల కోసం దరఖాస్తు చేసినప్పుడు కూడా భర్త పేరును మదన్ మోహన్గా రాశారు. సో ఈ నెల 17 నిర్వహించిన విలేకరుల సమావేశంలో తన భర్త సుభాష్ అని చెప్పుకొచ్చారు. విడాకులు తీసుకోకుండా రెండో వివాహం చేసుకోవడం ఉద్యోగి ప్రవర్తనా నియమావళికి విరుద్ధం. ఆమె తీరుతో దేవాదాయ శాఖ ప్రతిష్టకు భంగం వాటిల్లినట్టు ఆ శాఖ ఉన్నతాధికారులు భావిస్తున్నారు. ఇప్పటికే శాంతిపై అనేక రకాల ఆరోపణలు వచ్చాయి. ఆమెను ఈ నెల 2న సస్పెండ్ చేశారు. 9 రకాల అభియోగాలు మోపారు. ఇప్పుడు కొత్తగా మరో 6 అభియోగాలు మోపుతూ నోటీసులు జారీ చేశారు. ఇక ఆమె తన భర్త విషయంలో స్పష్టత ఇవ్వాల్సిన అనివార్య పరిస్థితి ఆమెకు ఎదురైంది. అసలు విడాకులు తీసుకున్నారా లేకుంటే విడాకులు తీసుకున్నట్టు అగ్రిమెంట్ చేసుకున్నారా, ఇది తేలాల్సిన అంశం. 2016లో విడాకులు అగ్రిమెంట్ చేసుకుంటే ఆమె రెండో పెళ్లి చేసుకుంటే దేవాదాయ శాఖ రిజిస్టర్లో Madhan Mohan పేరుని ఎందుకు రాశారు? ఇదే ఇప్పుడు అందరికీ డౌట్ వస్తోంది. ఇప్పుడు ఇదే కీలకంగా మారింది కేసులో. విధుల్లో చేరినప్పుడు భర్త పేరు Madhan Mohan అని చెప్పి వేరొకరిని వివాహం చేసుకున్నట్టు వెల్లడించడంపై దేవాదాయ శాఖ సీరియస్గా తీసుకుంది. ఇది దేవాదాయ శాఖ ప్రతిష్టకు భంగం కలిగించడమేనని ఆ శాఖ అధికారులు భావిస్తున్నారు. మరోవైపు విలేకరుల సమావేశం నిర్వహించినప్పుడు శాఖపరమైన అనుమతి కూడా తీసుకోలేదు. ఇక విజయసాయిరెడ్డితో తనకు సంబంధం లేదని శాంతి చెప్పుకొచ్చారు. ఆయనతో సంబంధాలు అంటగట్టడంపై కన్నీటి పర్యంతమయ్యారు. Vijay Sai Reddy సైతం దీనిపై స్పందించారు. తనకు శాంతితో ఎటువంటి సంబంధం లేదని కూడా తేల్చి చెప్పారు. మీడియాపై చిందులు వేశారు ఆయన. తాజాగా దేవాదాయ శాఖ అభియోగాల్లో విజయసాయిరెడ్డి పేరు ప్రస్తావనకు వచ్చింది. ఎప్పుడు ఎలా మాట్లాడాలో మీకు బాగా తెలుసు సార్, మీరు పార్టీకి వెన్నెముక అంటూ ఎంపీ విజయసాయిరెడ్డి గురించి గత ఏడాది మే 28న శాంతి ట్వీట్ చేశారు. అది ఆ పార్టీతో శాంతికి ఉన్న అనుబంధాన్ని సూచిస్తోందని, ప్రభుత్వ ఉద్యోగిగా ఇది నిబంధనలకు విరుద్ధమని అభియోగంలో మోపారు దేవాదాయ శాఖ కమిషనర్. విశాఖ జిల్లాలో దేవాదాయ శాఖ పరిధిలోని షాపుల అనుమతులు, లీజుల వ్యవహారంలో అడ్డగోలుగా వ్యవహరించారని దేవాదాయ శాఖ విచారణలో తేలింది. మరోవైపు ఆమె దురుసుగా ప్రవర్తించిన ప్రైవేట్ కేసులకు సంబంధించిన కూడా అభియోగాలు మోపుతూ నోటీసులు ఇచ్చారు. మొత్తానికి దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతి చుట్టూ ఉచ్చైతే బిగుస్తోంది.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.